ఇచ్చట Love అమ్మబడును, మేము ఏగలేం, అస్సలు వద్దు నాయనా. ఇక అమ్ముతుండం రారి, ఎవరన్నా కొంటే కొనుర్రి. ఏమిది పబ్బులలో పోవాలి, అక్కడ పోవాలి, ఇక్కడ పోవాలి, పైసలు ఖర్చు పెట్టాలి, పార్కులలో తిరగాలి, అన్నీ చేయాలి. లాస్ట్కి వచ్చి మేమే నాశనం అవుతున్నాం. ఇక్కడ Love అమ్ముతాం, జల్దీ రారి అప్ప, మీకు దండం చేస్తా అని అంటాను అనుకున్నారా? ఏంది అనుకున్నారు? సినిమా ట్రైలర్ వచ్చింది, కిర్రాక్ కూడా. సినిమా పేరే ఇచ్చట Love అమ్మబడును. కానీ బరాబర్ చెప్తున్నా, అమ్మాయిలని పండ్లతోటి పోల్చిండు హీరో. ఇప్పుడు కిరాకు ఉన్నది, మెత్తటి పండు అంట, అందరు కొరక తినుర్రి. కాకపోతే మెయిన్ ఇంపార్టెంట్, ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా, ఆకు పోయి ముళ్ళు మీద పడ్డా, ఆకుకే బొక్క అంటారు కదా. కాదు, ఇందుట్లో రిపీట్ ఏముండదు అంటే ముళ్ళుకే బొక్క పడుతున్నది ఈడ, ఆకుకు పడకొచ్చింది, గట్టిగా ఉన్నది ఆకు, ఇటుకే ఇటుకే ఇటుకేలాగా ఉన్నది. ఇంకోటి చెప్తున్నా, ఈ ట్రైలర్ ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా, ఇచ్చట Love అమ్మబడును. చాలా చాలా కష్టపడి తీసినట్టున్నారు. చిన్న హీరోలను మనం ఎంకరేజ్ చేయాలి. అబ్బా, అబ్బా, అసలు పెద్ద సినిమాలలో ఒక అల్లు అర్జున్ కానీ, ఒక చిరంజీవి కానీ, ఒక ఇప్పుడు వచ్చే మన ప్రభాస్ అన్న కానీ, అటువంటి సినిమాలల్లో ఉండే ఫైట్ సీన్ ఇందుట్లా ఈ ట్రైలర్ లాస్ట్లో చూస్తారు. ప్రతి ఒక్కరు ఈ ట్రైలర్ మీరు చూడరు, తెలుస్తుంది. పూరా బాబా బాబా ఏమన్నా ఫైట్సా, పూరా కిర్రాక్ సెట్ చేసిండ్రు. ఇలాంటి సినిమా పెద్ద హీరోలు తీస్తే 100 కోట్లు అవుతాయి. అటువంటిది ట్రైలర్ చూస్తే వామ్మో, ఈ దాన్ని ఒక పెద్ద హీరో సినిమా అని అనుకుంటారు మీరు. అంత మంచిగా ఉన్నది. ప్రతి ఒక్కరు దయచేసి చూడుర్రి. ఎందుకంటే ఇటువంటి సినిమాలు అరుదుగా వస్తాయి. కానీ ఇందుట్లో ఎంత అర్థం ఉంది తెలుసా? Love గురించి కిర్రాకు ఉన్నది. హీరో ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా గుద్దితేనంటే ఏం లే, గుండగాళ్ళు మొత్తం గుండెలు పట్టుకుని ఆ, ఆ, ఆ అనుకుంటా పడతారు. అట్లా ఉండదు. ఇచ్చట Love అమ్ముతాం, ఎవరన్నా కొంటే చెప్పుర్రి. ఏం లే, 10,000కి అమ్ముతా, 10,000 లాస్ అయినా నా దయచేసి 10,000కి ఇచ్చట Love అమ్మబడును, రార్రి, కొనుర్రి, కొనుర్రి.